హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారు? ఇవాళ మరో సింపుల్గా టేస్టీగా చేసుకునే రెసిపీ అండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. మరి టేస్టీగా కూల్ కూల్గా పచ్చి కొబ్బరితో డెజర్ట్ ప్రిపేర్ చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అమృతానికి ఏమీ తక్కువ కాదండి, అంత మంచి రుచితో ఉంటుంది. ముందుగా పచ్చి కొబ్బరి, లేత కొబ్బరి తీసుకొని పైన స్కిన్ పీల్ చేసేసుకొని చక్కగా ఇలా తురిమి పెట్టుకోండి. బాగా పండిన అరటి పండ్లు సన్న పీసెస్గా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బనానా కూడా తీసుకోవాలండి. మనం చేస్తున్న ఈ డెజర్ట్ చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుందండి. అదేవిధంగా ఒక కప్పు సేమియా తీసుకోవాలండి. ఈ సేమియా అనేది సన్నగా ఉన్న సేమియా అయితే మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ నేతిలో జీడిపప్పు, కిస్మిస్ని దోరగా వేపుకుందామండి. మా ఇంట్లో ఈ డెజర్ట్ అంటే చాలా ఇష్టంగా తింటారండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఐస్ క్రీమ్ ఫ్లేవర్తో చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన జీడిపప్పు, కిస్మిస్ చక్కగా దోరగా వేగిన తర్వాత సేమియా కూడా యాడ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలండి. మంచి కలర్ రావాలి. సేమియా ఇలా వేపుకుంటేనే మంచి సువాసనతో పాటు రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సిందే అండి. కూల్ కూల్గా టేస్టీ టేస్టీగా తినాలి అంటే మరి కాస్త కష్టపడాల్సిందే కదండి. చక్కగా సేమియా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేసుకోండి. మనం పచ్చి కొబ్బరితో డెజర్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా లేత కొబ్బరి అయితేనే మంచి రుచి వస్తుందండి. చక్కగా ఒక 1 మినిట్ పాటు ఈ కొబ్బరి తురుము కూడా నేతిలో వేపుకోవాలండి. పచ్చి కొబ్బరితో డెజర్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు లేత కొబ్బరి మాత్రమే తీసుకోవాలండి. అప్పుడే మనకి రుచితో పాటు తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఇప్పుడు చక్కగా 1 మినిట్ వేపుకున్న తర్వాత ఇందులో చిక్కటి మిల్క్ని యాడ్ చేసేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు చక్కగా మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒక 3 వరకు ఇలాచి డైరెక్ట్గా అలానే యాడ్ చేసేసుకోండి. పౌడర్ అయితే వద్దండి. మనం ఇలాచి ఇలానే యాడ్ చేస్తే ఉడికే కొద్దీ మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, సేమియా మనం వేసిన పచ్చి కొబ్బరి చక్కగా ఇలా ఉడికిపోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత షుగర్ని యాడ్ చేసేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి, అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోండి. మీరు షుగర్ కాస్త తక్కువ కావాలి అనుకుంటే మరి కాస్త తగ్గించేసేయండి. చక్కగా ఇప్పుడు మనం యాడ్ చేసిన షుగర్ కూడా మెల్ట్ అయిపోయే విధంగా కలుపుకోవాలండి.
ఈ లోపుగా మరొక బౌల్ తీసుకొని కొద్దిగా పాలు తీసుకొని ఇందులోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మిక్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. చక్కగా ఉండలు కట్టుకుంటా ఇలా మిక్స్ చేస్తూ ఒక 1 మినిట్ పాటు మరిగించుకుందాము. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసినప్పుడు ఉండలు కట్టేస్తుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకున్న తరువాత మాత్రమే కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. 1 మినిట్ పాటు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుతూ మరిగించుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకోండి. తరువాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బనానా ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మన టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి డెజర్ట్ రెడీ అయిపోయిందండి. మీరు కూల్గా అయినా తినొచ్చు, లేదా వేడి వేడిగా అయినా తినొచ్చండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి friends. Thank you for watching.